ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం లభించేలా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి ఆదేశాల మేరకు శ్రీకాకుళం జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు గారి సూచన మేరకు ఐదవ విడత ప్రారంభమైన జనతా వారధి కార్యక్రమం శ్రీకాకుళం జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణలో ప్రజా సమస్యలను స్వీకరించిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా బీజేపీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ జిల్లాలోని సమస్యలను, ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను అధికారులకు తెలియజేసి ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా బీజేపీ పనిచేస్తుందని తెలిపారు. అలాగే జిల్లాలో బీజేపీ నాయకుల సమస్యలే కాకుండా ప్రజా సమస్యలన్నింటినీ బీజేపీ జనతా వారధి జిల్లా కమిటీ సభ్యులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పనిచేస్తారని అన్నారు. ప్రతి సోమవారం జిల్లా పరిషత్ కార్యాలయ ఆవరణలో వినతులు స్వీకరిస్తామని అన్నారు. అనంతరం జిల్లా పరిషత్లో ఈరోజు మొత్తం ఇరవై ఐదు ప్రజా సమస్యలను పార్టీ లెటర్ హెడ్ ద్వారా వినతి పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు పైడి వేణుగోపాలం గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అట్టాడ రవిబాబ్జీ గారు, జనతా వారధి జిల్లా కమిటీ సభ్యులు, జిల్లా ప్రధాన కార్యదర్శి చింతు పాపారావు, జనతా వారధి కో కన్వీనర్ ఎర్రగుంట్ల జగన్మోహన్, జిల్లా ఉపాధ్యక్షులు బైరి అప్పారావు, జిల్లా కార్యదర్శి బైపల్లి రాజేశ్వరి, జిల్లా కోశాధికారి వికే ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నేను జనతా వారధి కో కన్వీనర్, శ్రీకాకుళం జిల్లా. ఈ కార్యక్రమం అంతా జిల్లా అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతున్నాయి. మాకు ఈ ఈ కార్యక్రమం జనతా వారధి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కూటమిని బలోపేతం చేయడానికే మా ఈ కార్యక్రమం. మాది డబుల్ ఇంజిన్ సర్కార్ అవడం వల్ల మా పని కూడా మేము కొంత చేయాలి. అక్కడ ముఖ్యమంత్రి వాళ్ళు ఆయన ఎయిటీ పర్సెంట్ పనిచేస్తుంటే మా పార్టీ తరఫున కూడా ఇరవై శాతం పనిచేసి ఈ ప్రజా సంక్షేమ పథకాలు ప్రజల దగ్గరికి చేరువ చేయడానికి కూడా భారతీయ జనతా పార్టీ తమ పాత్ర వహించి ఇందులో ఈ ఈ కార్యక్రమం పెట్టింది. ఇది పివిఎన్ మాధవ్ గారు పెట్టారు, మా రాష్ట్ర అధ్యక్షులు. ఆయన చెప్పి మనం కూడా పనిచేయాలి, ప్రజలకు అన్ని వెళ్ళాలి, దానివల్ల మనం మామూలుగా ఉండడానికి కాదు, మనం కూడా భాగస్వాములే కాబట్టి కూటమి బలోపేతానికే దీని లక్ష్యం, మా మా దాని ప్రధాన లక్ష్యం అన్నమాట. ఇది డబుల్ ఇంజన్ సర్కారు కాబట్టి ఆ విధంగా చేయమని మాకు ఆదేశాలు. అది
దీనివల్ల ఉపయోగాలు ఏమున్నాయండి?
దీనివల్ల ఉపయోగం ఉంది. ప్రభుత్వం అనేక పక్కల అన్ని చూసి లేదు ప్రభుత్వం అనేటువంటిది. అది ఎయిటీ పర్సెంట్ పనిచేస్తున్నది. అందులో మాకు కూడా భాగస్వామి ఉండేటప్పుడు, మన వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉండేటప్పుడు మేము కూడా పనిచేసి నలుగురు పనిచేస్తే కదా ప్రభుత్వం ప్రజలకి కార్యక్రమాలన్నీ సులభంగా అందుబాటులో చేరుతాయి. ఇక్కడ ఇచ్చాపురం నుంచి అక్కడ అనంతపురం రాయలసీమ వరకు కూడా అన్ని చేరాలి. ప్రభుత్వ తాలూకా వనరులు ఉపయోగించుకుంటూ మా తాలూకా కార్యకర్తలు, స్వచ్ఛంద స్వచ్ఛంద సేవకులు, పార్టీలో పనిచేసే వివిధ సంఘాలు కూడా పనిచేయమని మాకు ఆదేశాలు. అది.